Navarang Congress party అధ్యక్షులు షేక్ జలీల్పై మగ్దుల్ మొహిద్దీన్ వారసులు గురువారం మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితుల తరపున వారి అడ్వకేట్ మాట్లాడుతూ మొహిద్దీన్కి మొత్తం యాభై ఆరు మంది వారసులు ఉంటే ముగ్గురే ఉన్నట్లు జలీల్ నకిలీ పత్రం సృష్టించి కోట్ల విలువైన స్థలాన్ని కబ్జా చేయాలని చూస్తున్నారని అన్నారు. బలవంతంగా ముగ్గురితో చేయించుకున్న రిజిస్ట్రేషన్ చెల్లదని, మోసం చేసిన జలీల్పై చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం వారు మాట్లాడుతూ.
మగ్దుమ్ మొహిద్దీన్ గారి వారసులు మొత్తం యాభై ఆరు మంది ఈ స్టేషన్ దగ్గరకు వచ్చి ఇవాళ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాం.
యాభై ఆరు
యాభై ఆరు మంది వారసులుగా ఉన్న వీళ్ళని మూడుగా కుదించి ఒక దొంగ సర్టిఫికేట్ పుట్టించి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ముగ్గురే అని జలీల్ గారు వీళ్ళ ముగ్గురిని తీసుకొని మైలవరం రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాడు ఈ ముగ్గురు చేత. ఈ ముగ్గురులో ఇతను ఒకడు, రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళలో ముగ్గురులో ఇతను ఒకడు, వీళ్ళ చెల్లెలు ఇద్దరు. ఈ ముగ్గురిని తీసుకెళ్ళి తలా పావలా ఇచ్చి పది పైసలు ఇచ్చి యాభై ఆరు మందిగా వారసులు ఉన్న ప్రాపర్టీని దొంగ రిజిస్ట్రేషన్ దొంగ సర్టిఫికేట్ పుట్టించి ఈ ముగ్గురే వారసులు అని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. మైలవరంలో అన్యాయంగా అన్యాయం గురవుతున్నారు. దీని మీద కంప్లైంట్ చేయడానికి వచ్చాం. పైపెచ్చు మొన్న survey number one eighty two bar వన్లో కూడా ఒక రెండు ఎకరాలు ఈ విధంగానే ఈ ముగ్గురు చేత కూడా తీసుకెళ్ళి రిజిస్టర్ చేయించాడు. ఏ ప్రాపర్టీ అయితే మా మాకు హక్కులు ఉండయో యాభై ఆరు మందికి దాన్ని ముగ్గురు కింద కుదిచ్చేసి ఈ ముగ్గురు యాభై ఆరు మందిని అన్యాక్రాంత చేస్తూ అన్యాయంగా ఎవరు పడితే వాళ్ళ ప్రాపర్టీస్ని అమ్మించి డబ్బులు గడిస్తున్నాడు. పైపెచ్చు దొంగ అగ్రిమెంట్ ఒకటి తయారు చేసి వీళ్ళు రిజిస్టర్ వీళ్ళు డబ్బులు తీసుకున్నారని చెప్పేసి పత్రికాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాడు. దీనికి ఎలాంటి సంబంధం లేదు. వీళ్ళు ఎవరు అతను ఈ ప్రాపర్టీస్ని అతను అప్పచెప్పల. అతన్ని అతను స్వతహాగా అతను తీసుకొని నేను అమ్మిస్తాను మీకు అని చెప్పేసి వీళ్ళందరూ ఇళ్ళ చుట్టూ తిరుగుతూ తలా పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇస్తూ వచ్చిన వాళ్ళని మభ్యపెట్టి తీసుకెళ్ళి దొంగ రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుంది. పొడి గ్రామానికి చెందిన జలీల్, shaik jaleel గారు వీళ్ళందరినీ మోసం చేస్తూ ముగ్గురే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ పుట్టించి దొంగ సర్టిఫికేట్ని మైలవరం రిజిస్ట్రేషన్ ఆఫీస్ తీసుకెళ్ళి ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మేనేజ్ చేసి రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాడు. గతంలో బీజేపీ వాళ్ళకి ఆఫీస్ కట్టుకోవడానికి ఎన్ఆర్ఐ పక్కన తొంభై తొంభై సెంట్ల స్థలాన్ని పది పది సెంట్లుగా తీసుకెళ్ళి వీళ్ళ చేత రిజిస్ట్రేషన్ చేయించి
తొమ్మిది రిజిస్ట్రేషన్ చేయించాడు.
తీసుకొచ్చాడు. ఇప్పుడు నవలూరులో నవలూరు నిన్న one one eighty two bar one survey నెంబర్లో యార్లగడ్డ సుబ్బారావు వాళ్ళ ప్రాపర్టీని రెండు ఎకరాలని వీళ్ళ ముగ్గురు చేత తీసుకెళ్ళి రిజిస్టర్ చేస్తున్నాడు. ఈ రిజిస్ట్రేషన్లు దొంగ రిజిస్ట్రేషన్లు, వీళ్ళు ఎవరు వాళ్ళకి అప్పచెప్పల. యాభై ఆరు మంది ప్రాపర్టీని ముగ్గురుగా సర్టిఫికేట్ పుట్టించి దొంగ రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు. వీళ్ళు ఎవరు వాళ్ళకి ఎండార్స్మెంట్ చేయాల ఈ ప్రాపర్టీని. ఈ ప్రాపర్టీని కోర్టు పరంగా యాజ్ అడ్వకేట్ నేను చూస్తున్నాను. ఈ ప్రాపర్టీ దీంట్లో వారసులు వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసిన వారసుడు ఈయన, ఈయన తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు. ఈయనకి ఎలాంటి చదువు లేదు, ఏలుముద్ర తీసుకెళ్ళి ఒక పది లక్షల రూపాయలు ఇచ్చి మళ్ళీ దారిలో వచ్చేటప్పుడు డబ్బులు లాక్కున్నాడు ఈయన దగ్గర. చెప్పు ఆ విషయం అని చెప్పు.
చెప్పు ఏమి
నా పేరు షేక్ సలావుద్దీన్ అండి. నాకు చదువు లేదు, డెబ్బై ఒక సంవత్సరం నాకు చదువు లేదు, ఏలు ముద్ర వచ్చింది నాకు. నాకు చెప్పి మా అన్నకి, మా అక్కకి, మా చెల్లెలికి నాకు తీసుకెళ్ళాడు. పది లక్షలు ఇస్తానని చెప్పి దారిలో ఏమో సొక్కా పట్టుకొని నలుగురు ఆపుకొని బండి, స్కార్పియో బండి ఐదు లక్షలు నూక్కున్నాడు. లేకపోతే నాకు చంపేసేవాళ్ళు ఆ రోజు.
వాట్సాప్ బోల్ కంటే ఎక్కడ తెలియదు కాలే
ఎక్కడ తీసుకెళ్ళి రిజిస్టర్ ఇచ్చాడు?
మైలవరం సంతకా సంతకాలు చేపిస్తున్నాడు మా అక్క చేత, మా చెల్లి చేత, నా
మైలారం తీసుకెళ్ళి పది లక్షలు ఇచ్చి
అది మీ ముగ్గురు ప్రాపర్టీయా?
చేత.
యాభై ఆరు మంది ప్రాపర్టీయా?
యాభై ఆరు మంది పట్టి అంటే వాళ్ళ చేత కూడా సంతకాలు చేపిస్తాను, ముందు మీరు చేయండి అన్నాడు. మాకేం తెలుసు, మనకి చదువు లేదు కదా, ఏలు ముద్ర కదా, ఇక్కడ పెట్టమంటే అక్కడ పెట్టాం, మా తప్పు ఏం లేదు, మేము పెద్ద మనుషులు, మాకు చదువు లేదు కదా. మా దారిలో స్కార్పియో ఆపి పది లక్షలు తీసుకున్నాను, లేకపోతే ఆ రోజు నా ప్రాణం పోయింది.
ప్రాపర్టీ మంగళగిరి పక్కన మేము ఒక ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసి అమ్మాం. యాభై నలుగురు మేము మొత్తం రిజిస్ట్రేషన్ చేసి అమ్మాం అనమాట. ఈ జలీల్ ఏం చేశాడు, ఈ యార్లగడ్డ సుబ్బారావు వాళ్ళ డాక్యుమెంట్ తయారు చేసి వీళ్ళు ఐదు కోట్లకి వీళ్ళు అమ్ముతున్నారు, దాంట్లో వీళ్ళు కోటి రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాను అని చెప్పి మేమే వెళ్ళామని చెప్పి మా ఎవరికో ఐదు వందలకి వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళని అందరిని పట్టుకు అరెస్ట్ చేస్తే అస్సలు ఎవరో మీకు తెలిసిపోద్ది. వాళ్ళు ఈడోలో ఉన్నారు మొత్తం. ఈ ఈ ముగ్గురు అని చెప్పి పేర్లు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాడు అన్ని అవన్నీ దొంగ డాక్యుమెంట్ తయారు చేసి. నేను అడిగాను ఇట్లా చేస్తున్నావు ఏంది అని చెప్తే వాళ్ళు నా దగ్గర డబ్బుల కోసం వచ్చాము, నా పని అయిపోయింది, వాళ్ళకి ఎంతో అంత ఇచ్చేసి నేను వాళ్ళు రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాను అని క్లియర్గా అంటున్నాడు అతను. అని ఇప్పుడు వీడియోలు వచ్చారు చూడండి, మన ఇచ్చాడు మొత్తం. వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తే వాళ్ళందరూ ఐదు వందలు ఒకడు డాక్యుమెంట్ తీసుకొని నుంచున్నాడు మేమే హక్కుదారులు అని చెప్పి. వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తే మీకు తెలిసిపోద్ది. వీళ్ళందరూ రోజుకి ఐదు వందలు ఒక వచ్చి ఐదు వందలు ఇచ్చేవాళ్ళు. ఇక్కడ మేము ఉన్న వాళ్ళందరూ ఒరిజినల్ హక్కుదారులు. దాంట్లో వచ్చిన వీడియోలు వచ్చిన వాళ్ళందరూ దొంగలు అనమాట. వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేస్తే సీఏ గారు మీకు అందరు క్లియర్ అయిపోద్ది. వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తే వాడు వచ్చి ఎవరో డాక్యుమెంట్ పట్టుకుని మేమే దీనికి హక్కుదారులు, మేమే జలీల్ గారికి ఇచ్చామని అంత పచ్చి మోసం అనమాట. అంత వాళ్ళందరినీ మీరు అరెస్ట్ చేస్తే మీకు క్లియర్గా అర్థమైపోద్ది. జలీల్ గారికి ఏం సంబంధం, నేను కొన్నానని చెప్తున్నాడు, పచ్చి అబద్ధం అనమాట. ఈ వచ్చిన వాళ్ళందరూ ఐదు వందలు ఐదు వందలకి వచ్చిన వాళ్ళే. ఇక్కడ ముగ్గురు ఉన్నారు, వాడికి ఒక వెయ్యి రూపాయలు ఇస్తే తాగుతానికి వాడు వస్తాడు. ఖాతాను పట్టుకున్నాడు చూడండి, వాళ్ళు ఇద్దరు ఖాతాలు పట్టుకొని ఉన్నారు. ఇప్పుడు ఈడ చూపిస్తాం మీకు. వాళ్ళందరూ కూడా వెయ్యి రూపాయలకి వచ్చిన వాళ్ళే. ఈ వీళ్ళందరినీ తీసుకొని సీఏ గారు లోపలేస్తే వీళ్ళందరూ ఎవరు తెచ్చారు ఎవరు చేశారు వాళ్ళే నోరుతాడో చెప్తారు. అడగబోలు బోల్గే బోల్
तुम भी आओगे सामने।
हाँ जी, सभी ఆ జలీల్ ఎవరో మాకు తెలియదండి.
अच्छा बात।
ఆ ఊరు ఆ కౌన్సిలరు ఏందంటే ఆయన మా ఆస్తి అంతా వాళ్ళే మింగేస్తున్నారు అమ్మేసి.
జలీల్ ఎవరండి మా ఆస్తి మీద? మా హక్కుదారులు వేరే ఉన్నారు. ఆ వా- ఆయన ఎవరు అసలు? చీటికి మాటికి అమ్మటం, యాభై ఐదు ఇచ్చి వాళ్ళకి వాళ్ళతోటి సంతకాలు చేయటం, మా పెదనాన్న పిల్లలతోటి సంతకాలు చేపిస్తున్నారు. ఇక తీసుకుండి ఇతను, ఇంకా ఇద్దరు గుంటూరులో ఉన్నారు. అసలు ఇంత నల యాభై ఐదు మంది ఉన్నాం మేము. సంతకాలు చేసి ఇప్పుడు ఆధార్ కార్డులు అన్ని తీసుకొని వచ్చాం మేము. వా- అసలు అతను ఆ- తీసుకోవటం ఏంది అసలు? తీసుకోవటం ఎంతో అంత తీసుకోవటం, వీళ్ళకి ఎంతో అంత వాళ్ళ ముఖాల మీద పడేయటం, తీసుకోవటం. ఆయన ఇంతమంది ఎడిపోతాం అసలు?
వాళ్ళు దొంగతనంగా వెళ్ళటం
మా తాతగారు ఆస్తి మీద మా అన్న మా వాళ్ళు ఉన్నారు. ఈయన ఎవరు అసలు? ఈయన అసలు మా కుటుంబం మనిషి కాదు.
వాడిది ఆస్తి అంటున్నాడు.
ఆ మా ఆస్తి అంటుండు, మా కుటుంబం మనిషి కాదు, మా అత్తయ్య వాళ్ళు కాదు, మా నాన్న వాళ్ళు కాదు, మా అమ్మమ్మ వాళ్ళు కాదు, ఎవరు కాదు.
వాడిదే.
అతను అసలు ఎవరో మాకు అర్థం కాదు. అసలు ఆయన ఎవరో మాకు తెలియదు. అందరం ఉన్నాం మేమందరం ఇప్పుడు ఖమ్మం నుంచి వచ్చాం మేము.
तीन चार जने जाको लालते गच्चू भी
ఆ ముగ్గురు ముగ్గురు పోయి ఆయనకు వాళ్ళకు ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళు ముగ్గురు సాబిరా, ఖమరున్, సలావుద్దీన్, ఈ ముగ్గురు ఈ ముగ్గురు పోతున్నారు.
దొంగతనంగా తెచ్చుకుంటున్నారు వాళ్ళు.
అస్సలు హక్దారు ఎవరు? మా అన్న. ఈయన చేసేది మొత్తం కుటుంబం మొత్తంలో చేపించేది ఇతను. ఇతను చెప్తేనే మేము వింటాం, ఇతను చెప్తేనే మేము వచ్చాం అందరం కూడా. అసలు ఆయన ఎవరో తెలియదు మాకు. వచ్చి the- the- కోటి రూపాయలకు రెండు కోట్లకు అని చెప్తున్నారు. వీళ్ళకేమో ఒక పది లక్షలు ఐదు లక్షలు ఇస్తున్నారు. దానికే వీళ్ళు సరిపోయి సంతోషంగా పడి తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఈ ప్లాట్ అమ్మటం కాదు, ఇంకా మూడు ప్లాట్ అమ్మేది కూడా సంతకాలు చేపించిండంట ఈయనకు. పది లక్షలు ఇచ్చి దారిలో కాళ్ళు చేతులు కట్టేసి తీసుకుపోయి, మా పెదనాన్న కొడుకు ఈయన తీసుకుపోయి దారిలో కట్టిప్పేసి ఐదు లక్షలు తీసుకొని ఐదు లక్షలు ఈయన ముఖం మీద పడేసి ఎవరికైనా చెప్తే పొడుస్తా అని చెప్పిండంట. ఆ విషయం మాకు తెలియదు, మేము జిక్రియా పిల్లలు, ఈయన మొగ్ది మదిన పిల్లలు అన్నట్టు. ఆ ఆయన తీసుకుండు. జిక్రియా పిల్లలు ఐదుగురు, మా అన్నయ్య ఈయన, నేనేమో లాస్ట్ ఆమె అన్నట్టు. మా మా పెదనాన్న కోడలు ఈమె, ఈయనేమో చిన్న కొడుకు. ఈయనకు తీసుకొని నాటకాలు ఆడుతుండు ఆయన. అసలు ఆయన మా కుటుంబం మనిషి కాదు, ఆయన ఎవరో కాదు. అసలు మా దాంట్లో రావటం ఏంది? మాకు మా అత్త కొడుకో మా అత్త అల్లుడో ఎవరో వస్తే అది ఒక పద్ధతి. ఈయన అసలు కులం ఎవరో తెలియదు, ఆయన ఎక్కడో ఉన్నాడో తెలియదు.
ఎవరు?
అసలు ఆయన ఎవరండి? గట్టిగా మాట్లాడాల. మేము అందుకే ఇవాళ వచ్చింది మాట్లాడటానికి.